హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆదివారం. టైం చూసుకున్నట్లయితే తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను Toyota Innova two point five V variant, top end variant, six plus one seven seater car. ఇందులో జెడ్ వేరియంట్ కూడా వస్తుంది, వి కూడా టాప్ ఎండ్ వేరియంటే. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పుడు వరకు రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కారు ఇప్పుడు వరకు ఎనభై ఐదు వేలు తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Diesel car, manual gears, third owner car, కంపెనీలోకి తిరిగింది. మూడు కంపెనీలు ఉన్నాయి వీళ్ళకి, ఈ మూడు కంపెనీల పేరు మీదకే మారింది ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్, త్రీ కీస్ ఉన్నాయి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా సిల్కీ గోల్డ్ అండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని నేను హైదరాబాద్ ఉప్పల్ ఖలీల్ గారికి అమ్మానండి. ఏడు లక్షల తొంభై వేల రూపాయలు యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఏడు లక్షల అరవై వేల రూపాయలకి ఖలీ ఖలీల్ గారికి అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. కారుకు సంబంధించినటువంటి ఒక కీని, మిగతా కీలు కానీ పేపర్స్ కానీ డిటిడిసి కొరియర్ చేస్తాను. ఒక కీని డ్రైవర్ అయినటువంటి రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్లి ఇవాళ గురుగాం కంటైనర్లో ఎక్కిస్తే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఈ కారుకి accessories, full matting, L E D lights, వెనకాల స్పాయిలరు, వెనకాల బంపర్ వేయించాను, బ్రేక్ ప్యాడ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఏసీ ఫిల్టరు, ఎయిర్ ఫిల్టర్ ఇవి మార్పించడం అయితే జరిగిందండి. ఇంజన్ ఆయిల్ బాగుంది. కారు చూడొచ్చండి, ఇన్నోవా క్రిస్టా సిల్కీ గోల్డ్ అండి. రెండు వేల పదిహేను కారు అండి, ఎనభై ఐదు వేలు తిరిగింది. ఓనర్కి ఖలీల్ గారికి షోరూమ్ ట్రాక్ కూడా పెడతాం జరిగింది. వీడియో రేపు అప్లోడ్ చేయొచ్చు, చేస్తే ఈరోజు చేస్తానో లేదో తెలియదు కానీ ప్రతి కారుకు లెక్కే లోన డ్రమ్స్కి రెడ్ కలర్ వేయించాను, వెనకాల బంపర్ వేయించాను. వీడియో తీసినప్పుడు బంపర్ లేదండి. అలాగే వెనకాల స్పాయిలర్ కూడా అయితే వేయించడం వేయించడం జరిగింది ఇక్కడే. Six plus one seven seater car అండి ఈ కారు. అలాగే చూసుకున్నట్లయితే బాయ్ కీ ఆన్ కరో, ఎనభై ఐదు వేలు తిరిగిందండి. ఈ కారు కోసం చాలా కాల్స్ అయితే వచ్చాయి. కీ ఆన్ కరో ఎక్బార్. కానీ ఈ కార్ని ఖలీల్ గారు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. చూడొచ్చు, ఎనభై ఐదు వేలు తిరిగింది. ఓకే, आप निकलो. लाइट आप जाने टाइम लाइट बंद करो, जाने टाइम में डालो. आप बैठो, कुछ भी ना होता, बैठो जाओ. हाँ, गाड़ी है, गाड़ी है आपको? ओके बाय, जाओ. कौन सा गाड़ी है? క్రిస్టా है. ఇద్దరు వచ్చారు డ్రైవర్లు. ఆ క్రిస్టా కూడా తీసుకెళ్తున్నారండి. కిదర్ ఓ హైదరాబాద్, హైదరాబాద్. ఆ క్రిస్టా కూడా బయలుదేరుతుందంట. ఓకే నికాలో గాడికు.
पहले स्टार्ट कर ले, लाइट ना जाती।
ఎల్ఈడి అప్పటి డిప్పర్ మారో ఎల్ఈడి లైట్స్ అయితే వేపించారండి ఈ కారుకి. ఓకే బాయ్ రాకేష్, కంటైనర్ మీద ఆల్కే మీరు ఫోటో భేజో. Okay right bye. ఇదండి ఈనాటి వీడియో. కార్ అయితే బయలుదేరుతుంది. రెండు కార్లు, అక్కడ ఇన్నోవా క్రిస్టా కూడా ఉంది. ఇద్దరు డ్రైవర్లు వచ్చారు. ఆ క్రిస్టా కూడా బయలుదేరుతుందంట హైదరాబాద్. ఆ క్రిస్టా ఇన్నోవా రెండు బయలుదేరుతుంది. రాజస్థాన్ కార్ అండి ఇది. నేను ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ కట్టుకుంటారు ఖలీల్ గారు. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.